Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో ఎంతో ఎమ్మీగా ఉన్నటువంటి ఒక మంచి స్నాక్ ఐటము ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. సగ్గుబియ్యము పెరుగు వేసి మంచి టేస్టీ అయినటువంటి రుచికరంగా ఉన్న పునుగుల్ని తయారు చేసుకుందాము. పైన చూడండి ఎంత క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తింటుంటే అసలు లెక్క కౌంటే ఉండదండి, అలా తినేస్తారు. దీనికి ముందుగా నేను సగ్గుబియ్యం తీసుకున్నాను. వన్ కప్ శుభ్రం శుభ్రంగా సగ్గుబియ్యాన్ని ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసేసుకోవచ్చు. వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత వన్ కప్పు లేదా ఈ సగ్గుబియ్యము మురిగి మునిగే వరకు నేను కర్డ్ యాడ్ చేస్తున్నాను. అంటే కాస్త పుల్లగా ఉంటే బాగుంటుంది. ఫ్రెష్ కర్డ్ అవసరం లేదండి, ఇది కాస్త పుల్లగా ఉన్న కర్డ్ తీసుకోవాలి. అలానే మరీ పుల్లగా ఉన్నా కూడా బాగుండదు. వన్ కప్పు ఇంకా కాస్త అలా వేసుకున్నాను. ఒకసారి కంప్లీట్గా చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి ఇది. ఇప్పుడు ఎలాగో సమ్మర్ ఉంది కాబట్టి ఇలాంటి పెరుగు వేసుకొని మనము ఏదైనా స్నాక్ కానీ ఏదైనా తిన్నా కూడా మనకు ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది అంటారు కాబట్టి మ్యాక్సిమం మనము పెరుగు వాడడం మంచిది. తర్వాత చక్కగా మిక్స్ చేసుకొని మునిగే వరకు నేను పెరుగు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేశానండి. ఈ ప్రిపరేషన్ నేను నైట్ చేసి పెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇందులో మామూలుగా మనము టొమాటో, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ అవి తింటుంటాము, హై క్యాలరీస్. ఇది మనకు పునుగులు కాస్త క్యాలరీస్ ఎక్కువ కాబట్టి ఇది కొంచెం మనము హెల్దీ వర్షన్లో తయారు చేసుకుందాము. గ్రీన్ చట్నీని ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఒక హ్యాండ్ఫుల్ యాడ్ చేశాను. తర్వాత పుదీనా ఆకుల్ని ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్న తర్వాత అవి కూడా వన్ హ్యాండ్ఫుల్ వేసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వన్ ఇంచు అల్లం వేసుకున్నానండి, తుంచి కాస్త కట్ చేసి ఒక మూడు వరకు నేను పచ్చిమిర్చిని యాడ్ చేశాను. మీ కారాన్ని బట్టి కాస్త ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. ఒక టూ పించెస్ వరకు నేను షుగర్ యాడ్ చేశానండి. తర్వాత ఐస్ క్యూబ్స్ కలర్ మనకు అలానే గ్రీన్గా రీటైన్గా ఉండడానికి ఐస్ క్యూబ్స్ వేసి టూ త్రీ ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ పునుగులు మనకు డీప్ ఫ్రై ఐటెం కాబట్టి దానికి బ్యాలెన్సింగ్గా మళ్ళీ మనము పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ అంటే ఇంకా ఎక్స్ట్రా క్యాలరీస్ వచ్చేస్తాయి కాబట్టి నేను అలా ఆలోచించి గ్రీన్ చట్నీ చేసుకుంటాం మేము పునుగుల్లో ఎప్పుడైనా కూడా. తర్వాత నిమ్మరసము కాస్త పిండేసుకున్నానండి. హాఫ్ లెమన్ తీసుకొని పిండేసుకుంటే చాలు. మనకు ఈ గ్రీన్ చట్నీ ఏదైనా ఇదే కాదండి, ఏ స్నాక్లో అయినా కూడా బాగుంటుంది. మామూలుగా ఇంట్లో మనం బజ్జీలు చేసుకుంటుంటాము, కానీ బ్రెడ్ ఐటమ్స్ ఏది చేసుకున్నా కానీ బాగుంటుంది. చూడండి, నైట్ పెట్టుకున్న మనకు నెక్స్ట్ డే మార్నింగ్ వరకు సగ్గుబియ్యము చక్కగా నానిపోయినాయి.
చూడండి, ఇలా చేత్తో అట్లా పట్టుకుంటే చిదిమేటట్టు వచ్చేసా వచ్చేసేయాలండి. కనీసము ఫోర్ ఫైవ్ అవర్స్ అన్న మనం నానబెట్టేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మనకు సగ్గుబియ్యం అనేది కాస్త హార్డ్గా ఉంటుంది కాబట్టి కుక్ కాదనమాట. ఇందులో నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నేను రైస్ ఫ్లోర్ లేదా బియ్య పిండి యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఫ్రెష్గా సన్నగా తరిగేసుకున్న కొత్తిమీర, టూ టేబుల్ స్పూన్స్ వరకు కరివేపాకు సన్నగా తరిగేసి పెట్టేసుకున్నాను. అలాగే జింజర్ అండి, అల్లం కూడా ఒక త్రీ ఇంచెస్ వేసుకోండి. అల్లం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సన్నగా తురిమిన అల్లము, తరిగేసుకున్న అల్లము, పచ్చిమిర్చిని కూడా ఒక రెండు మూడు పచ్చిమిర్చి మీరు స్పైసీనెస్ని బట్టి వేసుకోవచ్చు, సన్నగా తరిగి. తర్వాత ఆనియన్ ఒకటి తీసుకుని అది కూడా సన్నగా చాప్ చేసి యాడ్ చేశాను. ఇవి వేసుకున్న మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఆయిల్ డీప్ ఫ్రై లేకుండా మనకు లెస్ ఆయిల్లో కావాలి అనుకుంటే గుంట పొంగనాల పెనం పైన కాస్త ఎక్కువ ఎక్కువ వేసుకొని మనము తక్కువ ఆయిల్తో అలా అయినా చేసుకోవచ్చు. కావాలంటే మరోసారి నేను అది చూపిస్తాను. ఇప్పుడైతే ఇది మనం మామూలుగా డీప్ ఫ్రై చేసుకున్న పునుగుల్ని చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమవుతుందండి. తింటుంటే అసలు ఎన్ని తింటామో కౌంట్ ఉండదు. డైటింగ్ చేసేవాళ్ళు మాత్రం దూరంగా ఉండాలి, ఎందుకంటే ఇది కంట్రోల్ చేసుకోలేమండి, అంత టేస్టీగా అనిపిస్తాయి. తర్వాత బాగా హీట్ అయిన వేడి వేడిగా అయిన నూనెలో బాగా కాగాలండి నూనె, లేకపోతే ఇది కూడా ఎక్కువ నూనె పీల్చేసే అవకాశం ఉంటుంది. మీడియం సైజు పునుగులు వేసేసుకున్నాను. మరి పెద్దగా వేసుకుంటే లోపల ఉడకదు కాబట్టి ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ లోడ్ చేస్తే ఒకదానికి ఒకటి స్టిక్ అయిపోతాయండి ఇవి. ఒకసారి బాగా వే వేడి నూనెలో వేసుకున్న తర్వాత తర్వాత కొంచెము రెగ్యులేట్ చేసుకుంటూ మనము మంటని ఫ్లేమ్ని రెగ్యులేట్ చేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ కంప్లీట్గా ఇది గోల్డెన్ డార్క్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది ఇంకా సరిగ్గా టర్న్ కావడం లేదు కాబట్టి కాసేపు వెయిట్ చేద్దాము. డీప్ ఫ్రై ఐటమ్స్ ఇలా తీసుకున్నప్పుడు మనకు పక్కన ఏదైనా ఒక సాలెడ్, ఆ రోజు ఒక సాలెడ్ కానీ అలా తీసుకుంటే కొంచెం బ్యాలెన్సింగ్గా ఉంటుంది. లేకపోతే ఇట్లా వెజిటబుల్ జ్యూసెస్ కానీ అలాంటివి తీసుకోవచ్చు. లేకపోతే నైట్ టైమ్స్ రైస్ కానీ రోటీ కానీ అవాయిడ్ చేసేసి ఏదైనా ఇలాంటి జావ లాంటిది కానీ fruit salad I mean vegetable salad అలాంటివి తీసుకోవచ్చండి. చూడండి, ముత్యాల్లాగా మన సగ్గుబియ్యము పునుగులు చాలా చూడడానికి చాలా క్యూట్గా అనిపిస్తున్నాయి. అలా బ్యాచెస్ బ్యాచెస్గా మీ కడాయి కెపాసిటీని బట్టి వేసుకోవచ్చండి. వేస్తానే టర్న్ చేయడానికి ట్రై చేయదండి, ఎందుకంటే అవి స్టిక్ అయిపోతాయి. కాస్త వేగిన తర్వాత నిదానంగా టర్న్ చేసుకోవాలి.
ఇవి బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ కానీ పిల్లలు స్కూల్ నుండి వస్తానే స్నాక్స్గా చేసి ఇవ్వచ్చు. మంచి గ్రీన్ చట్నీ, స్పైసీ గల గ్రీన్ చట్నీతో ఈ పునుగులు చాలా చాలా రుచికరంగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా, పెరుగు ఎక్కడ ఎప్పుడన్నా మిగిలిపోతుంటుంది, ఏం చేయాలి అని మజ్జిగ అంటే తాగరు, అందుకని ఇలా సగ్గుబియ్యం ఎలాగో ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇవి ఇలా చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇంట్లో పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఇష్టమైన రెసిపీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పాలి. రెసిపీ నచ్చిందా? అయితే ఒక లైక్ ఇవ్వండి. వేడివేడిగా గ్రీన్ చట్నీతో సగ్గుబియ్యం పునుగుల్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో, నైబర్స్తో వీడియోని షేర్ చేయండి. మీరు కావాలి అనుకుంటే పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ఇంకా మీకు ఇష్టమైన డిప్లో కానీ ఎంజాయ్ చేయొచ్చు. సాస్ అయినా టొమాటో సాస్ అయినా పెట్టుకోవచ్చు. అది నార్మల్గా అందరూ రెగ్యులర్గా చూస్తూ చేస్తూ ఉంటారు కాబట్టి నేను గ్రీన్ చట్నీ ట్రై చేస్తుంటాను. Thanks for watching. Take care and bye bye.